నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆ రోజు కానిస్టేబుల్ గారు వాళ్ళ అబ్బాయి పెళ్ళికి వెళ్ళి వచ్చిన తర్వాత నైటు చెప్పాను కదా, మా మేనగోళ్ళు అంటే మా మరదలు వాళ్ళ అబ్బాయి చనిపోయారని, మా మామయ్య మనవడు. ఇంకా అందుకని అక్కడికేమో అంకుల్ గారు బయలుదేరి వెళ్ళిపోయారు. నాకు మనసు బాగోక నేను వీడియో తీయలేదు.
అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా.
5వ తారీఖుని తెల్లారి ఇంకా పెళ్ళి కానీ బయలుదేరాలండి. అయితే అక్కడికి బయలుదేరడానికి నేను పొద్దునే లెగిసి బయలుదేరాను. నవ్య అండి నాకు అన్నది 7 గంటలకమ్మ ట్రైను అన్నది. సరే కదా అని బయలుదేరాను. ఏంటి ఇది కూడా ఖాళీ లేదు? 7 గంటలకి కదా బండి, అయితే 6:30 కల్లా స్టేషన్కి వెళ్తే సరిపోద్దని నేను బయలుదేరితే లేదు 6:30కే బండి అన్నదండి. ఇంకా చూడండి నా టెన్షను. ఆటో ఏమో రాలేదు, వాసు ఫోన్ మీద ఫోను వాసుకి. మొత్తానికి హడావిడిగా పరిగెట్టుకుంటూ వెళ్ళానండి.
చాలా కంగారు కంగారుగా వచ్చానండి. చాలా ఆయాసం వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ కూర్చున్నాను, నవ్య వస్తుంది, మంచినీళ్ళు తీసుకొని వస్తానని చెప్పింది. అదిగోండి వస్తుంది. బండికి ఇంకా 10 నిమిషాలు ఉంది.
గేట్లో నుంచి వేగ వెళ్ళొచ్చు కదా అని వెనక గేట్ నుంచి వెళ్తేనండి అక్కడ తాళం వేసేసి ఉంది. చూడండి ఎంత కంగారు అనిపిస్తుంది. బండి పోయిందంటే ఇంకా అంకుల్ గారు ఏమో అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి వచ్చి విజయవాడలో ఉండిపోయారండి. ఆయనేమో కాంప్లెక్స్లో పడుకున్నారంట. ఇంక పొద్దున్నేనేమో వాళ్ళ అల్లుడు రూముకి తీసుకెళ్ళి, అదే మా పెద్ద అల్లుడు కూడా వెళ్ళాడు కదా, ఆయనేమో రూముకి తీసుకెళ్ళి అక్కడ స్నానం చేయండి అని అక్కడ స్నానం అది చేయించి ఇంకా అక్కడ బయలుదేరాం. ఆయనేమో అక్కడే ఉన్నారు, నేనేమో ఇక్కడ బయలుదేరాను. ఇంకా ఇక్కడి నుంచి ఇంకా అక్కడ కూర్చొని కాసేపు, ఇక్కడ కూర్చొని కాసేపు మొత్తానికి వెళ్తున్నామండి. బండి అయితే 7ంటికే వచ్చింది. నవ్య అంటుంది, నువ్వు వీడియో తీకు, వీడియో తీస్తే సెల్ ఎవరైనా లాక్కెళ్ళిపోతారు అంటుంది. నేను డబల్ డెక్ బండి ఫస్ట్ టైం ఎక్కానండి. అదే మీకు చూపిద్దాము, అసలు నా ఫీలింగ్ ఏంటో చెప్దామనేసి తీసాను అన్నమాట వీడియో. అయితే నాకు డబల్ డెక్ బండి బాగానే ఉంది కానండి, కొంచెం అంటే నేను ఒళ్ళుగల్ల మనిషిని కదా, బస్సు సీట్లా లేవండి. బస్సులో సీట్లు ఉంటాయి, అవి చక్కగా మనకు అలా కూర్చుంటే సరిపోద్ది. కానీ ఇదైతే మటుకు చాలా చిన్నది సీటు. అదే చెప్దాం అనిపించింది.
నాకు టేబుల్ ఎదురుగానే వచ్చిందిలేండి. అంటే డబుల్ డెక్ కదా, పైకి మెట్లు కట్ట ఎక్కగలను ఎక్కలేనా అని నవ్య కొంచెం కంగారు పడ్డది. నవ్య ఏమో వచ్చి నేను ఎక్కింతానమ్మా పైకి అన్నది. ఈ లోపు బండి కదిలిపోతే అదేమో స్టాప్ స్టాప్కి ఆగదండి బండి. అక్కడ కదిలితే ఇంకా పిఠాపురం కదిలితే రాజమండ్రి, జస్ట్ 4 స్టేషన్లే అనుకుంటా. ఇంకా అందుకని వద్దులేమ్మా నువ్వు ఎక్కొద్దు నేను మెల్లిగా ఎక్కుతాను అని మొత్తానికి ఎక్కి కూర్చున్నానండి. ఈ బల్ల అయితే వచ్చిందిలేండి, లేకపోతే చాలా ఇబ్బంది పడుదును. బల్ల రావడం వల్ల కొంచెం కూర్చోగలిగాను. అంటే సీటు సాలలేదండి, చిన్నది, బాగా చిన్న సీటు. అంటే సన్నగా ఉన్న వాళ్ళకి సరిపోద్ది అనుకోండి. ఇంక మనకి కూడా అందరికీ అనుకూలంగా ఎలా కుదురుతుంది. ఇగోండి మీ 4 మెట్లు ఎక్కగలనో లేదో అని భయపడ్డది అనమాట నవ్య. మొత్తానికైతే ఎక్కాను. ఇదే ఫస్ట్ టైం ఎక్కానండి ఈ బండి. ఈయనేమో గేటు దగ్గర నించున్నారు.
అయ్యా
కొద్దిగా వెనక్కి ఉండండి.
ఏంటయ్యా అది?
బాగాలేదైనా కదా, కొద్దిగా వెనక్కి ఉండండి. విజయవాడ స్టేషన్ వచ్చేసిందని ఆయన గేటు దగ్గర నుంచి వాళ్ళ ఫ్యామిలీ భయపడుతున్నారు. ఆయన కూడా కొంచెం వెనక్కి ఉండొచ్చు కదా, ఆ గేటు దగ్గర నుంచి చెప్పి చెప్పి వస్తాయి ఏంటండి, వెనక్కి ఉండమంటే ఆయన ఉండేవారు కాదు, వాళ్ళు కూడా బాధపడేవారు. అలా ఉంటారండి కొంతమంది. నేను బండిలో నుంచి వచ్చేటప్పుడు నించొని చూస్తే అక్కడ మా ఆడపడుచు కూర్చొని ఉందండి. మా ఆడపడుచు అంటే మా చిన్న మామయ్య గారు కూతురు అన్నమాట. అంటే ఇప్పుడు మా చిన్న మామయ్య గారు కొడుకు మనవరాలు పెళ్ళికేనండి మేము వెళ్తున్నాము. అయితే ఆ అంకులు ఆ తర్వాత స్వాతి వాళ్ళ ఆయన కూడా వచ్చారు. నాకు ఇంకా కరెక్ట్గా ఆ గేటు దగ్గర సరిగ్గా గుమ్మం దగ్గరికి వచ్చి బ్యాగ్ అందుకున్నాడండి స్వాతి వాళ్ళ ఆయన. ఇంక వాళ్ళు ఆవిడ మీ చెల్లి అక్కడ కూర్చుంది ఎందుకో వెళ్ళి అడిగిరా అంటే సరే వెళ్తే బండి కోసం అని. అంటే ఆ రోజు బండి మంగళగిరి వెళ్ళే బండి క్యాన్సిల్ అంటండి. అంటే విజయవాడ దిగి మళ్ళీ మంగళగిరి వెళ్ళాలా. మంగళగిరి బండి డైరెక్ట్గా ఉంటే గేట్ అంటే స్టేషన్ ఎదురుగానే ఇల్లు, పెద్ద నడాల్సిన పని కూడా ఉండదు. కానీ ఇంకా క్యాన్సిల్ కదా అని చెప్పేసి అంటే ఇంక సరే ఆటో అయితే మాట్లాడుకొని మేమైతే బయలుదేరామండి. ఒకవేళ నిజంగా నేను కూడా ఆ అమ్మాయిని చూడకపోతే ఆ అమ్మాయికి కూడా కొంచెం బాగోదండి షుగరు, పాపం ఆవిడ అక్కడే ఉండిపోయి వెనక్కి వెళ్ళిపోదును వదిన, బాగానే చూసి అన్నయ్యని పంపించావు అని అన్నది. ఇంకెళ్ళాక ఈయనేనండి ఇంక మా చిన్న మామయ్య గారు అబ్బాయి అనమాట, పెద్ద అబ్బాయి. నాకు ముగ్గురు అంటే మామయ్యలు అంటే అంకులాల నాన్న, అంకులాల పెదనాన్న అయినా వాళ్ళు మద్రాసు వాళ్ళు ఒక వీడియోలో మీకు చెప్పాను, వాళ్ళు మద్రాసులో సెటిల్ అయ్యారని. ఈయనేమో అంకులాల చిన్నాన్న కొడుకులండి, వీళ్ళు ముగ్గురు కొడుకులు. వాళ్ళు కూడా ముగ్గురు కొడుకులే, అంకులాలు ముగ్గురు కొడుకులే, అలాగే అంకులాలు చిన్నాన్న కూడా ముగ్గురు కొడుకులు, ముగ్గురు ఆడపిల్లలు అనమాట. అయితే ఇంకోటి మా తమ్ముడు వచ్చాడు.
ఎప్పుడు వచ్చావు అక్క అని అడుగుతున్నారండి. వీళ్ళు వడ్ల మర్నాడు నుంచి వచ్చారండి. మా తమ్ముడు, ఆ తర్వాత మా అక్కాళ్ళు కూడా వచ్చారు, మా చెల్లి, వీళ్ళందరూ వచ్చారనమాట. ఇంకా అంకులాలు మేనగోళ్ళు గీత వీళ్ళందరూ, అంటే గీత కాదండి కవిత, వీళ్ళు వచ్చారు. అయితే ఇంకా వాళ్ళు పొద్దున్నే వచ్చారంట. మేము వెళ్ళేసరికి 2 అయిందండి. ఇంకా 2 గంటలకు భోజనానికి వెళ్ళను కదా. రోజు నుంచి వెళ్ళి 8 డేస్ స్టార్ట్ అండి. అయితే 3 దాటాక ప్రేయర్ చేసుకొని వెళ్ళాను అనమాట. ఈ పింక్ కలర్ సారీ మా తోటికోళ్ళండి, మా బావగారు పిల్లలు వీళ్ళందరూ. ఇంక మా చెల్లి వచ్చి నాకు సర్వ్ చేస్తుంది, మా తమ్ముడు, మా మేనల్లుళ్ళు, వీళ్ళందరినీ మీకు చూపిస్తున్నాను. అయితే ఇంకా నేను భోంచేస్తానంటే వీడియో అయితే మా చెల్లిని తీయమన్నాను, తీసింది. ఈ వీడియో అయితే నేనే తీసాను. మా చెల్లేమో నాకు సర్వ్ చేస్తుందండి.
హాయ్ మా చిన్నమ్మ.
మా చెల్లి మటుకు ఎక్కడికి వస్తే అక్కడ నాకు సౌకర్యాలు ఎక్కువ చేసేస్తుంటుందండి.
ఇదేమో బాబా బాయ్ అన్న పేరు ఏమండి పెరుగు అడిగి తీసురా. ఈ పిల్ల అన్న పెరుగు మరేం చేస్తాను అన్న పెరుగు అని అంద ఏం పడలా నీకు?
ఎప్పుడు వెళ్ళావు, ఎప్పుడు బయటకు వచ్చావు?
ఇంకోండి మా తమ్ముడు సాట్ అయిపోతున్నాడండి మా వాడు.
ఇంకా అనలేదంట అనుకున్నాను. వాళ్ళ తమ్ముడు చూడు, ప్రత్యేకంగా చెప్తుంది.
మరి మా తమ్ముడు ప్రత్యేకంగా చెప్పుకోకపోతే ఎవరిని చెప్పుకుంటాం? ఇలా చూడరా
మీ అబ్బాయి అని చెప్పి, మీ అబ్బాయి అని చెప్పి అన్న అదిగో ఆంటీ,
రే
అదిగో ఆంటీ పిలుస్తుంది. రేపు యూట్యూబ్కి వస్తాను. మా అబ్బాయి అని చెప్పి పెట్టా ఆంటీ.
మా వాడు మా బావగారు కొడుకండి.
అదిగో మా బావగారు కొడుకండి.
నా లాంగ్వేజ్ ఎక్కిరిస్తున్నారండి వాళ్ళు. ఈ లోపు ఇగోండి ఎదురుగా మా మేనల్లుడికి వచ్చున్నాడు. ఇంక మా మేనల్లుడు హాయ్ చెప్పమంటే ఆడు చెప్తున్నాడు. ఈ లోపు మా మరిది వచ్చి నన్ను పలకరించాడండి. మరిది గారండి.
ఇప్పుడు దాకా ఏం చేస్తున్నా?
నేనా?
అదే మీ తమ్ముడు మళ్ళీ వచ్చాడు, మళ్ళీ మా తమ్ముడు నేను.
చూడండి కోపంగా చూస్తున్నాడు మా వాడు.
అదిగో
మనం అంతకన్నా ఏం చేయలేకపోతున్నాం అక్క.
అలా ఆవిడ అంటున్నాడండి, అంతకన్నా ఏం చేయలేకపోతున్నాం అక్క, కోపంగా చూడడం తప్ప అనేది జోక్ చేస్తున్నాడు. ఒరే మరి మమ్మల్ని మీ బావలు భరిస్తున్నారు కదా, నా కూతుళ్ళు కూడా మీరు భరించాలి కదరా అని నేను జోక్ చేసి ఇంకాసేపు కూర్చొని మాట్లాడుతున్నామండి. వాళ్ళైతే ముందు రోజు అంటే పెళ్ళికి ముందు రోజు అమ్మాయి ఇంటి దగ్గర జరుగుతుంది కదండి, ఇంకా ఆ రిసెప్షన్కి వచ్చారన్నమాట. అయితే ఇంక మళ్ళీ వాళ్ళు బయలుదేరి అయితే వెళ్ళిపోతున్నారు. ఇక్కడ మా మరిదండి, అంటే మా చిన్న మామగారికి ముగ్గురు మగపిల్లలు అన్నాను కదా, ఈయన రెండో మరిది అనమాట, అంటే మా బావగారు తర్వాత ఈయనండి. అయితే ఈయనకి మాటలు రావు. ఈయన తప్పిపోయిన తర్వాత మళ్ళీ 12 సంవత్సరాలకి దొరికారంటండి. నిజంగా అంకుల్ గారు చెప్తారండి, చిన్నప్పుడు సినిమాకి వెళ్తానని వాళ్ళ నాన్న డబ్బులు అడిగితే ఇవ్వలేదంటండి. ఆ చీకట్లో ఎందుకురా అన్నాడంట. అందుకని అలిగి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడంటండి. వెళ్ళిపోతే అప్పుడు బాగా చిన్నపిల్లోడంట, అంటే ఒక 6-7 సంవత్సరాలు. అయితే మాటలు ఒకటి రావు. ఇంకా అలా తప్పిపోయి ఎటు వెళ్ళిపోయాడో తెలియదంటండి. చాలా నెతికారంట చిన్నప్పుడు. ఇంకా ఆ టైంలో ఇలాగా మా మీడియా అది లేదు కదా అంతగా, అయితే నెతికినా దొరకలేదంటండి. తర్వాత చదువుకున్నాడు మళ్ళీ, మా చదువు చక్కగా అవి ఉన్నాయండి. అయితే 12 సంవత్సరాల తర్వాత 15 సంవత్సరాల తర్వాత తుని స్టేషన్లో ఇలాగే ఎవరితోటో మాట్లాడుతుంటే, మోగ అబ్బాయి కదండి, సైకిల్ చేసి మాట్లాడుతుంటే జనం అందరూ కూడుకొని చూస్తున్నారంట. మా బావగారు రైల్వేలో జాబ్ కదా, ఆయన డ్యూటీ చేసి ప్లాట్ఫామ్ మీద నుంచి వస్తున్నారంటండి. వస్తానంటే ఈడేటి మా వాళ్ళలాగా అనిపిస్తున్నాడు అంటే చిన్నప్పుడు పోలికలు బాగానే గుర్తుపెట్టాడు నిజంగా మా బావగారు. అసలు ఎంత ఆశ్చర్యం అనిపిస్తుందో ఈ స్టోరీ అయితే. ఏంటి మా వాళ్ళలాగా అనిపిస్తున్నాడు మా నాన్నగారు, అంటే మా మామయ్య గారు కూడా పోలికలు అలా ఉంటాయి. అయితే ఏంటి మా వాళ్ళలాగా ఉన్నాడని మా బావగారు ఇంటికి తీసుకొచ్చాడంటండి. తీసుకొచ్చి చూస్తే గుర్తుపట్టాడంట మా బావగారిని. మా ఈయన గుర్తుపట్టి పలానా పలానా అని మా మామగారిని అడిగాడంట ముందు. అయితే మామగారి దగ్గర తీసుకెళ్తే అంటే నర్సీపట్నంలో ఇంకా ఆయన కూడా గుర్తుపట్టి ఏడిసాడంటండి మా మామగారిని చూసి. ఈయన ఏడిసి అప్పుడు మా బావగారు ఇంకా కన్ఫర్మ్ అయ్యి మనోడే అని చెప్పి ఇంకా మా చిన్న మామయ్య గారికి ఫోన్ చేసి చెప్పారంటండి. ఆయన అప్పటికే పాపం ఈ పిల్లోడి మీద బెంగతో చాలా నీరసం అయిపోయి మంచం మీద ఉన్నాడు అనమాట. ఫోన్ చేసి ఇలా దొరికాడు తీసుకొస్తామని చెప్పి ఫోన్ చేసి చెప్పాడంట. దొరికాడు అన్న వార్త విని మా చిన్న మామయ్య గారు 2 రోజుల్లో చనిపోయారంట. తీసుకెళ్లేదాకా కూడా అంటే చనిపోతారని వీళ్ళు అనుకోలేదు. ఆయనకు పని ఉండి కొంచెం తొందరగా తీసుకెళ్ళకపోవడం, ఇంకా తర్వాత చనిపోయిన తర్వాత అయితే మటుకు వెళ్ళారు. అలా దొరకడం చాలా గ్రేట్ కదండి. ఇంకా తర్వాత ఇంకా ఆ వార్త అయితే మా మామగారు అయితే విన్నాడన్న తృప్తి అయితే ఉందండి మా చిన్న మామగారు. సరే ఇంక మా తమ్ముడాళ్ళేమో సాయంత్రం అయిపోయింది. ఇంకోటి స్టేషన్ ఎదురుగానే, అదేనండి స్టేషన్ మంగళగిరి స్టేషన్ అనమాట. ఆ ఎదురుగానే మా బావగారాల పాప ఉంటుందన్నమాట. ఇంక వాళ్ళు బయలుదేరారండి ఇంక అందరూని మా తమ్ముడాళ్ళు.
లేకపోతే రేపు పొద్దున కూడా వచ్చేస్తాను.
వెళ్ళు స్టేషన్ దాకా వెళ్ళు.
వదినా ఇద్దరండి
మేడం ఫోన్ చేస్తాను వెళ్ళమంటే కానీ.
అమ్మాయి.
బాయ్ రా ప్రవీణ్, జాగ్రత్త.
పద్మ దగ్గరికి వెళ్దాం.
బాయ్ అక్క.
బాయ్ రా, బాయ్. ఇక్కడ చూసి చెప్పండి.
ఉంటది.
స్టేషన్కి వెళ్ళొచ్చాక ఇంకా అంకుల్ నేను ఫోటో అయితే దిగామండి. ఇంకా నైటు టిఫిన్ చేస్తాను కదా, ఇంక సరే వాళ్ళేమో టిఫిన్ తెప్పించిన అది ఇది అని చెప్తున్నారు. నేను ఇంకా వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక పర్వాలేదు ఏమొద్దు నేను చేయనులే అని చెప్పేసి అన్నాను. ఇంక మా తమ్ముడేమో మా బావగారు వాళ్ళ అబ్బాయి ఇంటికి తీసుకెళ్ళాలి, అక్కడ ఏసీ ఉంటుంది రాక అక్కడ పడుకుందు కానీ అని. నాకు ఏసీ వద్దు ఏం వద్దురా బాబు, 3 అంతస్తులు ఎక్కాలంటే నేను రానని చెప్పేసి నేను అంటున్నాను.
మజ్జిగ వద్దు ఏమొద్దు, తాగేసాను మజ్జిగ. తింటే తినండి, అన్నం తింటే ఏమైంది తప్ప. నువ్వు చేతియే పెళ్లి కూతురుని రెడీ చేసే అమ్మాయి పేరు అమృత. ఆ? ఆ. ఎవరన్నా పెళ్లి కూతురులు ఎవరన్నా ఉంటే కబురెట్టండి, ఫోన్ నంబర్ ఇస్తాను అమృత అది.
ప్రధానం వస్తుంది కదా అని వెయిట్ చేస్తున్నానండి. ప్రధానం ఏమో వాళ్ళు 12 దాటాక వస్తామన్నారంట. అమ్మో 12 దాటాకంటే ఇంకా చాలా టైం అయిపోద్దాక వద్దు, నువ్వు అంతవరకు ఉండొద్దని నవులూరు తీసుకెళ్తున్నాడండి మా బావగారు వాళ్ళు. నవులూరులో అంటే పక్కనే నవులూరులో ఉంటారు. ఇంకా అక్కడికైతే బయలుదేరి వెళ్తున్నాము. నేను ఇంకా మా బావగారు వాళ్ళ అబ్బాయి ఇంటికి వెళ్ళలేదు, మా బావగారి ఇంటికి వెళ్ళాను అనమాట. ఆయన రైల్వే చేసి రిటైర్ అయిపోయారండి. ఇంకా చిన్నపాటి షాప్ పెట్టుకొని బిజినెస్ అది చేసుకుంటున్నారు. తెల్లవారుజామునే 3 గంటలకి ప్రేయర్కి లేచాను. లేచినప్పుడు కొంచెం దోమలు కుడుతున్నాయంటే మీ అంకుల్ గారు అగోండి దోమల పుల్లలు వెలిగిస్తున్నారు. ఇంకా ఆయనేమో సరే ఇంకా నేను ప్రేయర్ చేసుకొని పడుకున్నాక మా బావగారే వచ్చి ఆ టీ పెట్టి పాపము నీళ్ళు కాసి వాళ్ళ తమ్ముడికి ఇచ్చారండి. నిజంగా నాకు చాలా బాధ వేసింది. అంటే నాకు నేను చేసుకుందాను, మనం వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి గబుక్కుని చేయడానికి కూడా కొంచెం ఇబ్బందిగా, మనకు తెలియదు కదా ఏది ఎక్కడ ఉందో. సరే ఇంకా మా తమ్ముడు వచ్చాడు, ఇంక తీసుకెళ్ళిపోదామని. ఇంక మేమైతే రెడీ అయిపోయాను, నేను రెడీ అయిపోయాను. ఎందుకంటే బావగారు నేను చల్లనీళ్ళే చేస్తాను అన్నా సరే వద్దమ్మా అని ఆయన బాగా అండి. ఇంక అసలు ఎంత అంటే ఇంక అసలు ఏమి అంటే మా చేత ఏం చేయించకూడదని, నేను అసలు చేయించుకోకూడదు ఆయన చేత. నాకే మనసుకు చాలా బాధ వేసింది. ఆ పెద్ద అంటే మనకన్నా పెద్దోళ్ళు కదా, మనం ఏం చేయించుకుంటాం వాళ్ళ చేత. కానీ వాళ్ళ ప్రేమతో మటుకు చాలా సర్వ్ చేశారండి. అన్నీ 2 సార్లు టీ ఇచ్చాడు వాళ్ళ తమ్ముడికి, టిఫిన్ తెచ్చారు. అయితే నేను తిన్నాను, మీ తమ్ముడు మీరు తినండి అని చెప్పాను. ఇంక వాళ్ళిద్దరూ టిఫిన్ చేశారు. ఈ లోపు మా తమ్ముడు వచ్చాడు.
తీసుకెళ్ళడానికి. మా తమ్ముడుని మా బావగారు వాళ్ళ అబ్బాయి అనమాట. వాళ్ళిద్దరు వచ్చారు చెరుకో బండి మీద. పెళ్ళికి వెళ్ళాలి కదండి మళ్ళీ, అందుకని ఇంకా వాళ్ళ తమ్ముడికి మాట్లాడుతున్నాడు కూర్చొని. చాలా రోజులు కలుసుకున్నారు కదా. ఎప్పుడు పెళ్ళిళ్ళకే కలుస్తామండి, పెద్దగా ఏమీ వచ్చి పోవడాలు గట్టా ఏమి ఉండవు. దూరం దూరం కదండి, మరీ దగ్గర కాదు కదా. అందుకని పెళ్ళిళ్ళు కానీ వాటిలు కానీ ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు, లేదంటే ఎవరి పెళ్ళిళ్ళు అన్నా కలిసినప్పుడు ఇంకా అలా కాసేపు కూర్చొని అయితే మాట్లాడుకుంటాం. ఇంకా అలా కష్ట సుఖాలు అన్నీ మంచి చెడ్డలు మాట్లాడుతున్నారు. అంటే మనవరాలు పెళ్ళి అనేపాటికి పెద్ద మనవరాలు పెళ్ళి కదండి, మా బావగారు కూడా చాలా హ్యాపీగా ఉన్నారనమాట. ఇంకా మాకు ఇంకా కాసేపు వాళ్ళు అందరూ మాట్లాడుకున్నాక ఇంక మేమైతే ఇంకోటి మా బావగారు వాళ్ళ అబ్బాయి అనమాట వచ్చారు. మా తమ్ముడు నేను ఇంకా అందరం కూర్చొని కాసేపు మాట్లాడుకున్నామండి. చాలా సరదాగా ఉన్నాము ఒక్కరోజు ఉన్నా సరే. మా బావగారు ప్రేయర్ చేశారండి. ఇంకా ప్రేయర్ చేశాక మేమైతే బయలుదేరాము. నేనేమో తమ్ముడు బండి ఎక్కాను, అంకుల్ ఏమో బావగారు వాళ్ళ అబ్బాయి బండి ఎక్కారనమాట. ఇంక మేమైతే పెళ్ళింటికి వెళ్తున్నామండి. ఈ రోజుకి ఈ వీడియో ఉంటానండి. మరి పెళ్లి వీడియో తర్వాత పెడతాను. బాయ్ అండి అందరికీ.